Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. గత ఏడు సంవత్సరాలుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి మోక్షం లభించినట్టే. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు మరియు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో మార్పులు చేర్పులకి అలాగే తప్పులు సరిచేసుకునేందుకు అవకాశం కల్పించనున్నట్లుగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీడియా ద్వారా తెలపడం జరిగింది. అయితే బిలో పావర్టీ లైన్ కేటగిరీలోకి వచ్చే ప్రజలకు మాత్రమే కొత్త రేషన్ కార్డులను అందించాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నతాధికారులతో సుదీర్ఘమైన సమీక్ష నిర్వహించి రేషన్ కార్డులపై కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించేందుకు మరియు ఆల్రెడీ రేషన్ కార్డులు పొందిన వాళ్ళలో అనర్హులను గుర్తించేందుకు ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ని రూపొందించారు. ఈ సాఫ్ట్వేర్ సాయంతో జిల్లాల వారీగా రేషన్ తీసుకోని వారిని ఇప్పటికే గుర్తించినట్లుగా అధికారులు వెల్లడించారు. ఇటువంటి వారి రేషన్ కార్డులను రద్దు చేయాలా లేదా కొనసాగించాలా అనే అంశంపై మంత్రులతో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారని అధికారులు వెల్లడించారు. దీని ద్వారా బోగస్ రేషన్ కార్డులను తొలగించడంతో పాటు కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేయనున్నారు. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు మరియు పెన్షన్ దరఖాస్తులు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించేందుకు గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి గారు తెలియజేశారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి పదిహేను రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలైతే జారీ చేయడం జరిగింది. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలలో మరో రెండు గ్యారంటీలను కూడా అమలు చేస్తారని అధికార వర్గాలు భావిస్తున్నాయి. ఇందులో ఇందిరమ్మ ఇండ్లు, ఐదు వందల రూపాయలకే వంట గ్యాసు మరియు రేషన్ కార్డు లాంటి అంశాలను పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలకి రేషన్ కార్డు మ్యాండేటరీ కాబట్టి ముందుగా అర్హులందరికీ రేషన్ కార్డులను అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ఎనభై వేలకు పైగా రేషన్ కార్డు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్టు గుర్తించారు. మరి ఇప్పుడు పాత రేషన్ కార్డు దరఖాస్తులను పరిగణలోకి తీసుకుంటారా లేక మళ్ళీ దరఖాస్తు చేసుకోమని చెప్తారా అనే విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అలాగే కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి లేదా రేషన్ కార్డు కరెక్షన్ కోసం మీ సేవ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలా లేదా మాన్యువల్గా ఏదైనా ఫామ్ని రూపొందిస్తారా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. మీ సేవ ద్వారా రేషన్ కార్డు అప్లికేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు మరియు కరెక్షన్ కోసం ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అనే విషయాల గురించి మన ఛానల్లో ఆల్రెడీ ఇప్పటికే కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో రేషన్ కార్డు దరఖాస్తులపై ప్రభుత్వం నుండి క్లారిటీ వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో ద్వారా అప్డేట్ చేస్తాను. ఇందుకోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మీ సేవ ద్వారా కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు ఎలా చేసుకోవాలనే విషయం గురించి చెప్పుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.